హలో, పిఠాపురం నియోజకవర్గ ప్రజలు చాలా తెలివైన వారు, ముందు ఆలోచనతో ఉన్నవారనేది నా అభిప్రాయం. ఎందుకంటే మన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారిని చాలా తొందరలో అర్థం చేసుకుంటంలో పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ప్రథమ స్థానంలో ఉన్నట్లుగా నేను భావిస్తున్నాను. చాలా తొందరగా అర్థం చేసుకున్నారు వీరు. ఇంకా ఏ ఏ ఏరియా వాళ్ళు ఇలా అర్థం చేసుకుంటున్నారో నా ఓట్లు అయిన తర్వాత తెలుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ పిఠాపురం ప్రజలు అర్థం చేసుకున్నట్లుగానే పవన్ కళ్యాణ్ని అర్థం చేసుకుని గాజు గ్లాసు గుర్తుకే ఓటు వేస్తే అన్ని రకాలుగాను బాగుంటుంది. పిఠాపురం ప్రజల్ని ప్రతి ఒక్కరూ అభినందించవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.